విద్యా దినోత్సవ సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు విద్యా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యా దినోత్సవం సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి భట్టు రాజేశ్వర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం కాలంలో విద్యాభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గణనీయ మార్పులు తీసుకువచ్చిందన్నారు. డైట్ ఛార్జీల పెంపు, అన్ని పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల ఏర్పాటు, ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్, పారిశుద్ధ్య కార్మికుల నియామకం తదితర పాఠశాలలను బలోపేతం చేయడానికి నూతన ఉపాధ్యాయుల ఏర్పాటు, ప్రమోషన్స్, మధ్యాహ్న భోజన ఛార్జీల పెంపు తదితర సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కిషన్ నగర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు రాజేంద్ర కుమార్, బాల్కొండ ఉన్నత పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు ప్రశాంత్ కుమార్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు మొదటి 1 నుంచి 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా మండల స్థాయి వ్యాసరచన పోటీలు ఈరోజు నిర్వహిస్తున్నాము. వ్యాసరచన టాపిక్ ఏంటంటే రెండు రకాల రాయొచ్చు. ప్రజాపాలన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవాలపై రాయొచ్చు, లేదా రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ లేదా పునరుత్పాదక ఇంధన వనరులు, మీకు నచ్చిన అంశం మీద రెండింటిలో ఏదో ఒక దాని మీద రాయండి. 1 అవర్ టైం ఉంటుంది, ప్రైజెస్ ఉంటాయి. పార్టిసిపేట్ అందరికీ కూడా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ కూడా విజయోత్సవాల సందర్భంగా మొదటి రోజు ఇప్పుడు ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమంలో ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు మొదటి రోజు విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు మండల స్థాయిలో ప్రజాపాలన విజయోత్సవాలపై వ్యాసరచన పోటీ ఉంటుంది. ఇదే టాపిక్ కాకుండా మీకు నచ్చిన టాపిక్ అయినటువంటి పునరుత్పాదక శక్తి గల ఇంధన వనరులు లేదా రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ దాన్ని రాయొచ్చు, లేదా ప్రజాపాలన మీద కూడా రాయొచ్చు. మీకు నచ్చిన టాపిక్ మీద రాయండి. 1 అవర్ టైం ఉంటుంది. రెండు విధాలుగా కరెక్షన్స్, కానీ ఒకటే టాపిక్ ఎంచుకోండి. అర్థమైందా? ప్రజాపాలన విజయోత్సవాలను పురస్కరించుకొని బాల్కొండ మండల స్థాయిలో ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాం. అందులో 1 నుంచి 9వ తారీఖు వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా దాని అనుగుణంగా మండల స్థాయి విద్యార్థిని విద్యార్థులకి వ్యాసరచన పోటీలు విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. అందుకు మీ అందరికీ కూడా మండల విద్యాశాఖ పక్షాన శుభాశీస్సులు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా కొరకు చాలా కృషి చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరమైన సందర్భంగా కూడా మరి ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. అందులో మొదటి రోజు విద్యాశాఖ యొక్క రోజు ఎడ్యుకేషన్ డే ఈరోజు. సో మరి మన ప్రభుత్వం కూడా మనకి విద్యాపరంగా ఎన్నో మార్పులు వచ్చాయి. ఇటీవల మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కాస్ట్ డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. కేజీబీవీ కావచ్చు, ఎంజేపీ కావచ్చు, మైనార్టీ స్కూల్ కావచ్చు, వివిధ హాస్టల్లో ఉంటున్న విద్యార్థిని విద్యార్థులకి కాకుండా మధ్యాహ్న భోజన విద్యార్థిని మధ్యాహ్న భోజనానికి సంబంధించిన కూడా డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. అలాగే విద్యా వ్యవస్థ కాకుండా ఈ మధ్యాహ్న భోజన విషయంలో కూడా మీకు కూడా కమిటీలో భాగస్వామ్యం కల్పించడం జరిగింది. మీ ప్రధానోపాధ్యాయులు కూడా మీకు చెప్పి ఉంటారు. ఫుడ్ సేఫ్టీ కమిటీస్ ఎక్కడ కూడా మీరు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు కూడా ఎండిఎం కానీ ఆహారం హాస్టల్లో వండుతున్నప్పుడు కూడా మీరు కూడా క్షుణ్ణంగా ఆహార పదార్థాలు కానీ కూరగాయలు కూడా పరిశీలించవలసి ఉంటుంది. మీకు కూడా మీ వంతు ఉంటుంది, చూడాలి. ఎక్కడ కూడా అలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఇక ప్రభుత్వం కూడా నియోజకవర్గానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా మరి ఈరోజే మరి మొన్ననే పునాదులు వేయడం జరిగింది. ఒక సమీకృత ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో మీకు అంటే మీరు కావాల్సిందల్లా తెలంగాణను నంబర్ 1గా ఉంచాలి. ఇక్కడ తెలంగాణ రైజింగ్ నంబర్ 1. సో విద్యా వ్యవస్థలో తెలంగాణ విద్యార్థులే ముందు వరుసలో ఉండాలి. అందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? ఉచితంగా విద్యుత్ ఇస్తుంది పాఠశాలకు, మరి మంచి పౌష్టికాహారాన్ని అందిస్తుంది, హాస్టల్లో డైట్ ఛార్జెస్ పెంచి, ఇంకా ఉచిత దుస్తులను ఇస్తున్నారు. అంతేకాకుండా ఉచిత కరెంట్ ఇస్తున్నారు. ఇంకా శానిటేషన్ కార్మికులు ఇచ్చారు ఇటీవల. ఇంతకుముందు పాఠశాలలో శానిటేషన్ వర్కర్స్ ఉండేవారు కాదు, శానిటేషన్ వర్కర్స్ కూడా ఇచ్చారు. సో ఈ విధంగా తెలంగాణ ఇటీవల పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ కూడా చేశారు. ఎంత? 11,000 మంది ఉపాధ్యాయులను నియమించారు. సో ఇలా విద్యా వ్యవస్థలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడం జరుగుతుంది.